ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిసిన స్నేహితులు ఒకరినొకరు ఆలింగనం చేసుకొని యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని బడి పరిసరాలను చూసి భావోద్వేగానికి గురైన విద్యార్థులు.
పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. హాజరైన విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సత్యనారాయణపురం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల బ్యాచ్కి చెందిన విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇరవై ఐదు సంవత్సరాల తరువాత కలిసిన స్నేహితులు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకొని విద్య నేర్పిన గురువులకు పాదాభివందనాలు చేసి పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ సమాజంలో ఆర్థిక సమస్యలు బాగోలేక విద్యకు దూరమవుతున్న నిరుపేద విద్యార్థులకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, మా స్నేహితులలో ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా తోడుగా ఉంటామని తెలిపారు. లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి. మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్. Please subscribe.
ఈరోజు చర్ల మండలం సత్యనాపురం గ్రామంలో శ్రీ సీతారామ ఎయిడెడ్ ఉన్నత పాఠశాల మరియు ప్రస్తుతానికి జిల్లా పరిషత్ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనానికి మా మిత్రులు ముప్పై రెండు మంది వరకు వచ్చి విజయవంతం చేశారు. అలాగే ఈ సమ్మేళనానికి పూర్వ గురువులైన ప్రధానోపాధ్యాయులు శ్రీ కూచిపట్ల పార్థసారథి గారు మరియు పిఎస్ మాస్టర్ పివన్కే మోహన్ గారు, గణితశాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ రామకృష్ణ గారు, సోషల్ మాస్టర్ గారు శ్రీ రవికుమార్ గారు మరియు స్కూల్ కరస్పాండెంట్లు అయిన వాసురాజు గారు, వేణురాజు గారు మరియు పెద్దరాజు గారు, పెద్దబ్బాయి గారు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి మా పూర్వ విద్యార్థుల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అన్ని ప్రజాగొంతు న్యూస్ వారికి ధన్యవాదాలు.
జెడ్పిహెచ్ఎస్ సత్యనాపురం చర్ల మండలం ప్రాథమిక పాఠశాలలో ఇంతకుముందు శ్రీ సీతారామ ఉన్నత ఎయిడెడ్ హై స్కూల్ అని ఆ, పేరు ఉండేది. ఇప్పుడు జెడ్పిహెచ్ఎస్ స్కూల్గా పేరు మార్చారు. ఆ- ఆ- ఆనాటి కాలంలో మేము పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఇక్కడ టెన్త్ క్లాస్ బ్యాచ్, ఆ బ్యాచ్ కలవడానికి దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి మేము అందరం కృషి చేసి, ఆనాటి కాలంలో మాకు సెల్ ఫోన్ లేని కారణంగా మా మిత్రులందరూ కూడా వివిధ ప్రదేశాలలో వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ సమకూర్చుకొని ఇక్కడ ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మేము ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద విద్యార్థులందరినీ కూడా స- సేకరించుకొని వారికి మా వంతు సహాయం చేద్దామనే ఉద్దేశంతో మా గురుదేవులందరి సాక్షిగా మేము గురుదేవులు సన్మానించుకొని ఉండటం జరిగింది ఇక్కడ. Okay, thank you sir.
Mohan Kumar గారు పనిచేస్తున్నారు.
నా పేరు కోడిక రమేష్, మా నాన్నగారి పేరు బాబు అండి. మా స్వగ్రామం ఇక్కడ సత్యనారాయణపురం. నేను ఒకటి నుంచి పది వరకు ఇదే స్కూల్లో చదువుకున్నానండి. అంటే కొంతమంది నాతో మిత్రులు ఉన్నారు, మిత్రురాలు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళ యొక్క ఆ, ఆనాటి టైంలో వాళ్ళ యొక్క ఇక్కడ నుంచి కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. కానీ నేను మధ్యలో చదువు ఆపకుండా ప్రయాణం నా ఒకటి నుంచి పది వరకు ఇక్కడ.